విశాఖ జిల్లా భీమునిపట్నం రహదారిలో ఉన్న చిల్లపేట చెరువు కాలుష్యం, ఆక్రమణలపై water man of India doctor Rajendra Singh ఆందోళన వ్యక్తం చేశారు. చిల్లపేట చెరువును జియోలాజికల్ సైంటిస్ట్ రాజశేఖర్ రెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. చెరువు చెత్తా చెదారాలతో కాలుష్య కోరల్లో చిక్కుకుపోయి వలస పక్షులకు అడ్డంకిగా మారిందన్నారు. కాలక్రమేణా చెరువు విస్తీర్ణం తగ్గుతోందని స్థానికులు ఆరోపించారు. రోజురోజుకి చెరువులో ఆక్రమణలు పెరుగుతున్నాయన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రెవెన్యూ అధికారులతో సర్వే చేయించి హద్దులు నిర్ణయించాలన్నారు. ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
ఇక్కడ ఈ చిల్లపేట చెరువు, ఇది ఒక మంచినీళ్ళ చెరువు. ఇరిగేషన్ కోసం వాడే చెరువుని మురుగునీళ్లతో నింపేయడం వలన చాలా వరకు ఇదంతా పాడైపోయింది. అలానే కాలుష్యం కూడా ఎక్కువైపోయింది. ప్లాస్టిక్ కవర్లు అవన్నీ కూడా ఎక్కువగా వస్తున్నాయి. అవసరమైన చెట్లు అవి గట్ల మీద నాటి దీన్ని అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ మురుగునీరు, కాలుష్యం నీరు ఇందులో కలవకుండా ఈ చెరువును ఒక మంచి పక్షులకి ఆవాస కేంద్రంగా మార్చి పర్యాటకులు కూడా వచ్చే విధంగా చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
ఈ చెరువు ఉండడం వల్ల ఏంటంటే పక్షులు అన్నీ కూడా రావటం జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇక్కడ ఎంతోమంది విశాలంగా ఉన్న చెరువుని చాలామంది ఆక్రమించారు. ఈ ఆక్రమణ ద్వారా కూడా కొంత నష్టపోతున్నారు. ఎందుకంటే నీరు, తర్వాత పక్షులు, జంతువులు రావడం జరిగేది ఇదివరకు. ఈ ఆక్రమణ ద్వారా ఏంటంటే ఉన్ని తాలూకా ట్యాంక్ కెపాసిటీ అంతా కూడా కుదించుకుపోయింది. ఎవరైతే ఆక్రమించారో ఆ ఆక్రమణకి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ రాజకీయంగా ఒకసారి గుర్తించి వాళ్ళ నుంచి ఆ చెరువుని కాపాడాలని ఆశిస్తున్నాం.